డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం కోట గ్రామంలో గతంలో సమితులు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ప్రభుత్వం వారు షెడ్యూల్ కులాల వారికి పాము లక్ష్మణ్ స్వామి, జొన్నపిల్ల కృష్ణమూర్తి అనే వారికి చెట్టు పట్టా పథకం మంజూరు చేసింది. మొక్క వేసి ఎంతో కష్టపడి చెట్లను పెంచి ఫలాలను వారి అనుభవించాలని ప్రభుత్వం వారి జీవనోపాధి నిమిత్తం పథకాన్ని ప్రవేశపెట్టింది. గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి వారు ఈ పథకాన్ని అనుభవిస్తూ కుటుంబాలను పోషించుకుంటున్నారు. అయితే గ్రామ పంచాయతీ వారు ఎటువంటి నోటీసులు గానీ సమాచారం గానీ లేకుండా దౌర్జన్యంగా ఆ పథకాన్ని షెడ్యూల్ కులాల వారికి చెందకుండా వేలంపాట వేయడం జరిగింది. బాధితులు తమకు జరిగింది అన్యాయమని, అలా చేస్తే తమ కుటుంబాలు రోడ్డున పడతాయని, వారు తమ చెట్టును తమకు అప్పగించకపోతే మేము ఎంత దూరమైనా వెళతామని, తమకు జరిగిన అన్యాయాన్ని అందరికీ తెలియజేసి అవసరమైతే ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసులను ముట్టడిస్తామని, ప్రజా సంఘాలతో ధర్నా చేస్తామని హెచ్చరించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం కోట గ్రామం ఎస్సీ కులానికి సంబంధించినటువంటి మరి షెడ్యూల్ క్యాస్ట్ అయినటువంటి జనిపల్లి కృష్ణమూర్తి గారు, పాము లక్ష్మణుడు గారు ఒక నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబాలు మాయి. మరి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సమితి ప్రెసిడెంట్ అయినటువంటి రాయపాటి రామానాయుడు గారు, రాంబాబు గారు మరి మాకు సరైనటువంటి తిండి లేనటువంటి సమయంలో వారితో పాటు మేము ఆ సమయంలో కష్టపడినందుకు మరి ఆ స్థలం ఇచ్చి, గవర్నమెంట్ వారు స్థలం ఇచ్చి కొబ్బరి మొక్కలు పాతుకోవడానికి ఇవ్వడం జరిగింది. అయితే ఎనభై పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి తొంభై ఆరు వరకు చెట్లు పెరిగినప్పటికీ మరి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పడుతుంది సుమారు. ఆ సమయంలో మళ్ళీ తుఫాను రావటం, తొంభై ఆరులో తుఫాను వల్ల చెట్లు పోవటం, మళ్ళా చెట్లు పాతుకోవటం, మళ్ళీ రెండు వారాల రెండు వేల ఆరు ఆరులో మళ్ళీ తుఫాను రావటం, మళ్ళీ చెట్లు పోవటం, ఆ విధంగా మరి చెట్లు జాగ్రత్తగా వేసుకుని వేసుకుని అలా పెంచుకోవడం జరిగింది. అయితే తొంభై ఆరు తుఫాను నుంచి మేము ఆ తొంభై ఆరు తుఫాను వరకు కూడా డబ్బులు కట్టడం జరిగిందండి. తొంభై ఆరు తుఫాను తర్వాత డబ్బులు మేము కట్టలే కట్టలేదు, మమ్మల్ని ఎవరు కూడా అడగలేదు.
అధికారులు వద్దన్నారు.
అధికారులే మేము మండలానికి రెండు మూడు సార్లు వెళ్ళినప్పుడు ఎందుకు రెండు మూడు వందల రూపాయల కోసం అంటే ఎవరు అడిగారు నిన్ను, ఎస్సీలు కదా మీరు, తుఫాను వచ్చి అందరూ నష్టపోయారు, కట్టవసరం లేదని చెప్పారు. తర్వాత కూడా అడిగితే ఏం పర్లేదులే, మీకు ఎవరు ఇచ్చారు, ఎవరు కడతలేదు డబ్బులు, ఎందుకు నువ్వు అలా అడుగుతున్నావు అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగిందండి. ఆ ఉద్దేశంతో మేము అలా ఉండిపోవడం జరిగింది. తర్వాత మేము దాన్ని దానికోసం ఇంతవరకు ఉన్నటువంటి ప్రభుత్వ నాయకులు కానీ ఎవరు కానీ మమ్మల్ని ఏమీ అడగలేదు. ఇప్పుడు సడన్గా మరి ఇక్కడ ఉన్న కోట గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కొంత ప్రెసిడెంటు, అలాగే కొంతమంది కుట్రదారులు వ్యక్తిగత కక్షల వల్ల మమ్మల్ని అనేక విధాలుగా మరి వారు దుర్మార్గమైనటువంటి దురుద్దేశంతో వారు ఏ కుట్రలు పడినారు మాకు ఏమీ తెలియదు. మరి గత బుధవారం నాడు తారీఖు నాలుగో తారీఖున గ్రామసభ పెట్టడం జరిగిందండి. తర్వాత మళ్ళా వెంటనే గ్రామ సభ పెట్టారు. ఇంటి గ్రామ సభ పెట్టారంటే చెట్లు పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాం అన్నారు. చెట్లకి పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసుకోవటం ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు?
నోటీస్ కూడా ఇవ్వలేదు.
మాకు ఏ విధంగా నోటీస్ ఇవ్వలేదు, డిమాండ్ నోటీస్ ఇవ్వలేదు. ఇదిగో లేకపోతే మీకు టైం అయిపోయింది, మీరు తప్పుకోండి అని చెప్పేటువంటిది ఏం చెప్పకుండా గ్రామ సభ పెట్టారు. గ్రామ సభకి వెళ్ళి అడిగితే మీకు ఏ విధమైన సంబంధం లేదు చెప్పము అని అన్నారు. అన్న తర్వాత సెక్రటరీ గారు అన్నాడు. అన్న తర్వాత మళ్ళీ మేము ఏం చేయాలని చెప్పి ఎవరు ఎందుకు ఏ రైట్స్ మీద చేస్తున్నారు మీరు అని అడిగితే మాకు మాట్లాడుకోండి, మాకు ఏం మీకేం సంబంధం లేదు, మీరు ఏం చెప్పుకుంటే చేసుకోండి అన్నారు. మాకు మినిస్టర్ గారు చెప్పారని చెప్పన్నారు. అయితే మినిస్టర్ గారిని కలిసాం, మీకు న్యాయం చేస్తాను అన్నారు. మన మన నాయకులు కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారు. మరి ఆయన మేము ఎంతో కష్టపడి ఆయన నగ్గించుకున్నాం. మరి మేము తెలుగుదేశం పార్టీ దాని ప్రకారంగా ఆయన నగ్గించుకోవడం జరిగింది. ఆయన న్యాయం చేస్తాడు మాకు. అలాగే అధికారి వారు, ప్రభుత్వ వారు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా గమనించి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మరి మాకు న్యాయం చేయాలని మీ అందరినీ కూడా కోరుతూ నమస్కరిస్తున్నాను. మరి ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం జరగకపోతే మాత్రం మరలా మేము దాన్ని ఉధృతం చేసి మాకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం అనేది జరుగుతుంది. ఎందుకంటే సమితిలో ఇచ్చినటువంటి సర్టిఫికెట్ల ఆధారంగా చేసుకుని దాని మీద ఒకవేళ మేము కట్టవలసిన బాకీ ఉంటే కట్టించుకుని యాస్టీజ్గా దాన్ని రెవెన్యూ చేసి ముందుకి కొనసాగించి మాకు జీవనోపాధికారం కల్పించాలి.
మాకు అది ఒకటే ఆధారం.
ఎందుకంటే అదే తప్ప మాకు ఏ విధమైన జీవనోపాధం లేదు. దానివల్ల కింద ఉన్న భూమి మీద ఉన్న గడ్డిని కోసుకుంటూ ఆ పలాసాన్ని పొందుకుంటూ మేము బ్రతుకుతున్నా మాకు ఏ విధమైన ఆధారాలు లేవు. మరి దాన్ని మీరు పరిశీలన చేసి మంత్రివర్యులు కూడా అధికారులు కూడా పరి పరిశీలన చేసి న్యాయం చేయాలని కోరుతున్నాం. న్యాయం జరగలేని పక్షంలో ఈ పోరాటం ముందుకు సాగుతుందని మీకు తెలియజేస్తున్నాను.